క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో లోకరక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికి నా వందనాలు. ఉదయకాల సమయంలో నూతన కృపా వాగ్దానాన్ని మనం ధ్యానించుకుందాం. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహా అభివృద్ధిలోనికి పొందుదువు, నీవు మహా అభివృద్ధి పొందుదువు అని ఇక్కడ దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు నీ స్థితి కొంచెంగా ఉందని, మరి ఎవరు లెక్క చేయట్లేదని అనేకమైనటువంటి బాధలు, నిందలు, అవమానాలు మనం ఎదురవుతున్నప్పుడు కురింగిపోతూ ఉంటాం. అయితే దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది, నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు మహా అభివృద్ధిలోనికి వస్తావంట. ఎలా ఉంటే వస్తావు? ఈ ఉదయకాల సమయంలో ఎలా ఉంటే నువ్వు మహా అభివృద్ధిలోనికి వస్తావో దేవుడు మీతో మాట్లాడాలనుకుంటున్నాడండి. అవునండి, ఎందుకంటే మనమందరం కూడా అభివృద్ధి చెందాలనేది మన ఆశ, మనమందరం కూడా ఆశీర్వదించబడాలనేది ఆశ. అంచెలంచెలుగా ఆశీర్వదించబడి అనేక మందిలో మనము బాగుండాలి, సంతోషంగా ఉండాలి, మరి ఉన్నతమైన స్థాయిలో ఉండాలనేది ప్రతి ఒక్కరి కోరిక అండి. అయితే దేవుని బిడ్డలారా, ఈరోజు ఈరోజు కొంచెమే నీకున్న కొద్ది స్థానంలో నువ్వు ఉన్నా, లేకపోతే ఈరోజు నీవు కొంచెముగా ఉన్నప్పటికీ దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది, నీ స్థితి ఈరోజు కొద్దిగా ఉండినన్ను నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు, అవమానపడొద్దు, బాధపడొద్దు. కానీ తుదకు నీ యొక్క జీవితం ఎలా మారుతుంది, నీ నీ స్థితి ఎలా మారుతుంది అంటే మహా అభివృద్ధి లేనికి వస్తుంది అంట. ఎలా ఉంటే వస్తుంది? దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది, నీవు మొదట జాగ్రత్తగా దేవుని వెతకాలి. నువ్వు జాగ్రత్తగా దేవుని వెతికితే నీ హృదయపూర్వకంగా దేవుని యొక్క వాక్యం తెలియజేసి నీ యొక్క హృదయ అంతరంగంలో నుంచి నువ్వు దేవుణ్ణి వెతకాలంట. ఇక్కడ తెలియజేస్తున్న వాక్యం, నువ్వు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమలాడుకుని ఎడల, నీవు పవిత్రుడవై యథార్థమైన యథార్థవంతుడు అయిన ఎడల నిత్యముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలుపుతాడంట, నీ నివాస స్థలమును అభివృద్ధి పరుస్తాడంట. వాక్యం తెలియజేస్తున్నటువంటి మాటలు ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియజేస్తున్నానండి. నువ్వు శ్రద్ధగా దేవుణ్ణి వెతకాలి. హృదయ అంతరంగంలో నుంచి హృదయపూర్వకంగా నువ్వు దేవుణ్ణి వెతికితే దేవుడు నీకు దొరుకుతాడు. నువ్వు అలాగే ఎలా ఉండాలంట, నువ్వు సర్వశక్తుడగు దేవుని బ్రతిమలాడుకోవాలి. నువ్వు దేవునికి ఎల్లప్పుడూ సర్వశక్తుడా నీకు స్తోత్రాలు అని చెప్పి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన్ని ప్ర ప్రార్థన చేసుకోవాలి, బ్రతిమలాడుకోవాలి. నువ్వు యథార్థంగా జీవించాలి, పరిశుద్ధుడిగా ఉండాలి. అవునండి, నువ్వు అలా జీవిస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది, నీ మీద దేవుడు శ్రద్ధ నిలుపుతాడంట. నీ యందు శ్రద్ధ నిలిపి దేవుడు చెప్తున్నాడు, నీ నివాస స్థలమును అభివృద్ధి పరుస్తాడు. నీ యందు శ్రద్ధ నిలపాలి అంటే నువ్వు దేవుని వెతకాలి. నువ్వు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని దేవుని వెతకాలి. జాగ్రత్త, ఈరోజు నువ్వు జాగ్రత్తగా దేవుని వెతకాలి. ఈరోజు అనేక మందిలో జాగ్రత్త లేదండి. దేవుని వెతికే విషయంలో జాగ్రత్తగా ఉండడం లేదు. ఏదో నామకార్థ క్రైస్తవ్యంలో జీవిస్తూ ఉన్న జీవిస్తూ మేలులైతే కావాలని ఆశపడుతూ మహా అభివృద్ధిలోకి పోవాలని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. కానీ అయితే దేవుణ్ణి వెతికే విషయంలో వాళ్ళు కొరతలు ఉంటాయి, కొదువు ఉంటుంది. దేవుని మందిరానికి వెళ్ళరు, దేవుణ్ణి ప్రార్థించరు, పరిశుద్ధత యథార్థత వారి జీవితంలో ఉండదు. అలా ఉండనప్పుడు నీ స్థితి మారనే మారదండి. అయితే ఉదయకాల సమయంలో ఆత్మదేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు అండి, నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు, నీతోనే చెప్తున్నాడు. నువ్వు ఒకవేళ మహా అభివృద్ధిలోకి రావాలంటే, నీ పిల్లలు అభివృద్ధిలోనికి రావాలంటే, నువ్వు చేసే పనులలో విజయాన్ని పొందుకోవాలి అంటే, నువ్వు చేసే ప్రతి దాంట్లో నువ్వు సంతోషంగా, ఆనందంగా, విజయోత్సవంగా ఉండాలి అంటే నువ్వు దేవుని జాగ్రత్తగా వెతకాలి, దేవునికి నువ్వు ప్రార్థన చేయాలి, యథార్థంగా జీవించాలి. నీతిగా జీవిస్తే అప్పుడు దేవుడు నీ మీద శ్రద్ధ నిలుపుతాడు. అప్పుడు దేవుడు నీ మీద శ్రద్ధ నిలిపి నీ నివాస స్థలమును వర్ధిల్ల చేస్తాడు, నీ కుటుంబాన్ని వర్ధిల్ల చేస్తాడు, నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించి అభివృద్ధి పాదంలో ఆయన నడిపిస్తూ ఉంటాడండి. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవునికి భయపడుతూ దేవుని జాగ్రత్తగా వెతుకుతున్నావా? నువ్వు ఆయనకు ప్రార్థన చేస్తున్నావా? ఉదయకాల సమయంలో నీకు ఒక ప్రశ్నగా నీ ముందు ఉంచుతున్నానండి. అవునండి, నువ్వు యథార్థంగా జీవిస్తున్నావా? నీ జీవితం ఎలా ఉంది? నువ్వు యథార్థంగా పరిశుద్ధంగా జీవిస్తేనే నువ్వు అభివృద్ధిలోనికి వెళ్తావు. నువ్వు దేవుణ్ణి జాగ్రత్తగా వెతకాలి, ప్రార్థన చేయాలి, అలాగే పరిశుద్ధంగా జీవించాలి. యథార్థత నీ జీవితంలో ఉన్నప్పుడు దేవుడు నీ మీద శ్రద్ధ నిలుపుతాడు. నీ నివాస స్థలమును అనగా నీ కుటుంబంలో ఉండే సంతతిని, నీ సంతతి సంతతిని పైన దేవుడు దృష్టి నిలుపుతాడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను ఆశీర్వదించినట్లు నీ బిడ్డలను కూడా ఆశీర్వదించి వారిని గొప్ప స్థాయిలోనికి నిలబెడతాడు. అందుకే అప్పుడు అంటున్నాడు, దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం, అప్పుడు ఎప్పుడు నువ్వు జాగ్రత్తగా దేవుని వెతికినప్పుడు, అప్పుడు ఎప్పుడు నువ్వు దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు, అప్పుడు ఎప్పుడు నువ్వు దేవునికి యథార్థంగా పరిశుద్ధంగా జీవిస్తున్నప్పుడు, అప్పుడు నీ స్థితి ఈరోజు కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధిలోనికి వెళ్తావు. నువ్వు మహా అభివృద్ధిలోనికి రావాలి అంటే ఈ మా నాలుగు మాటలు నువ్వు గుర్తుపెట్టుకోవాలి. దేవుని జాగ్రత్తగా వెతకాలి, నువ్వు దేవునికి ప్రార్థన చేయాలి, యథార్థంగా జీవించాలి, పరిశుద్ధంగా నువ్వు జీవిస్తే దేవుడు నీ యందు శ్రద్ధ నిలుపుతాడు, నీ మీద దృష్టి నిలుపుతాడు, ఆయన కన్నులు నిన్ను తాకుతాయి, నీ నివాస స్థలమును వర్ధిల్ల చేస్తాడు. అప్పుడు నీ స్థితి ఈరోజు కొంచెంగా ఉండొచ్చు. అనేక మందిలో అవమానపరుస్తున్నారేమో, నీ స్థితిని చూసి అనేక మంది నిన్ను ఎగతాళి చేస్తున్నారేమో, బాధ పెడుతున్నారేమో, అవమానపరుస్తున్నారేమో. అయితే నీ స్థితి ఈరోజు కొంచెముగా ఉండినాను, నీ స్థితి ఆ తుదుకు ఎలా మారిపోద్దంటే మహా అభివృద్ధిలోనికి వస్తుంది.
ఈరోజు మహా మహిమలోనికి నువ్వు వెళ్ళాలి అంటే నువ్వు దేవుని జాగ్రత్తగా వెతికి ఆయనను యథార్థంగా హృదయపూర్వకంగా నువ్వు ప్రేమిస్తూ ఆయనను ఆరాధిస్తూ ఆయనలో గనక నువ్వు జీవిస్తే దేవుడు నీ స్థితిని మారుస్తాడు. నీ ప్రతికూల పరిస్థితులను అనుకూల స్థితులుగా మారుస్తాడు. నీ కష్టాన్ని తొలగిస్తాడు. నీ బాధ నుంచి, నీకున్నటువంటి శ్రమల నుంచి దేవుడు నిన్ను విమోచించి విడుదల దయచేసి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆయన శ్రద్ధ నిలిపి నీ మీద దృష్టి ఉంచి నిన్ను నీ కుటుంబాన్ని నీ కలిగిన యావదిని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం. కృపా సత్య సంపూర్ణుడా, పరిశుద్ధుడా, మీకు వందనాలు ప్రభా. యేసయ్యా యొక్క ఉదయకాల సమయంలో మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్ర. దేవా, నీ స్థితి కొద్దిగా ఉండినాను దేవా, తుదకు మహా అభివృద్ధిలోనికి తీసుకొస్తానన్నావు ప్రభా. అవును తండ్రి, మీడియా ద్వారా చూస్తున్నటువంటి వారందరినీ మీరు దర్శించండి, మాట్లాడండి దేవా. నిన్ను జాగ్రత్తగా వెతకడానికి కృప చూపించండి దేవా. నీ యందు నాయన నిలకడగా ఉండి సర్వోన్నతునికి మొరపెట్టే కృపను దయచేయండి. యథార్థంగా జీవించేటటువంటి స్వభావాన్ని, పరిశుద్ధంగా జీవించేటటువంటి కృపను దయచేయండి నాయన. ఎటువంటి లోక మాలిన్యం వారి జీవితాల్లో లేకుండా ప్రభా పరిశుద్ధంగా జీవించి అలా జీవిస్తున్నప్పుడు ప్రభా మీ వాక్యం చెప్తా ఉంది నాయన, అప్పుడు దేవుని దృష్టి నీ యందు దృష్టి ఉంచి నీ నివాస స్థలమును వృద్ధి చేస్తాడు అన్నాడు. అవును తండ్రి, ఆ విధంగా నాయన నీవే వారి నీ బిడ్డలను నాయన దేవా వృద్ధి చేయండి, అభివృద్ధి బాటలో మీరు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. మీరు గొప్ప కార్యాలు చేసే తండ్రి, మీ ద్వారా మీరు మహిమ పొందుకోండి. ఈరోజు వారి స్థితిని చూసి వారు దిగులు పడుతున్నారేమో, భయపడుతున్నారేమో, అయితే ప్రభా తుదకు వారిని మహాభివృద్ధిలోనికి నడిపించమని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.